హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో వాట్సాప్ సేవలను అయితే మంత్రి నారా లోకేష్ గారు అయితే ప్రారంభించారు. ఇక నుంచి ప్రభుత్వం ధృవీకరణించిన పత్రాలన్నింటినీ కూడా, అంటే మనం ప్రభుత్వాల చుట్టూ తిరగని అవసరం లేకుండా వాట్సాప్ ద్వారానే ప్రజలకు అందేలా చర్యలు అయితే తీసుకోమని చెప్తున్నారు. అయితే ఈ సందర్భంగా వాట్సాప్ సేవలను కోసం నెంబర్ను కూడా విడుదల చేశారు మంత్రి లోకేష్ గారు. ఆ నెంబర్ అయితే మీకు ఆఖరిలో చెప్తాను, తప్పకుండా అయితే వీడియోని అయితే ఫుల్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అయితే దేశంలోనే తొలిసారిగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌర సేవలు అందిస్తున్నది ఏపీ సర్కార్. మొదటి విడతలోని నూట అరవై ఒక్క సేవలను అయితే వాట్సాప్ ద్వారా అందిస్తుంది. అయితే ఈ తొలి విడతలోని దేవాదాయ, విద్యాశాఖ, ఆర్టీసీ, రెవెన్యూ, అన్నా క్యాంటీన్, అలాగే సీఎంఆర్ఎఫ్, మున్సిపల్ శాఖల్లోని సేవలను అందిస్తుంది. అయితే ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడకూడదు, ఎలాంటి సమస్య రాకూడదు అని చెప్పి ఈ యాప్ని అయితే సృష్టించడం జరిగింది. అయితే సర్టిఫికేట్ల కోసం ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి స్వస్తి పలకాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించుకుంది. అయితే మనందరి సమాచారం సైబర్ నేరగాళ్లు చిక్కుకోకుండా ఫోరెన్సిక్ అలాగే సైబర్ సెక్యూరిటీ ఇవ్వాలని సీఎం ఆదేశించారు. వాట్సాప్ ద్వారా పౌర సేవలు అందించేందుకు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై రెండున మోటా సంస్థలోని ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం మేరకు ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకుని వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వేగంగా పౌర సేవలు అందించడం, పారదర్శకత అలాగే జవాబుదారీతనంతో భాగంగా వాట్సాప్ గవర్నెన్స్ అందుబాటులోకి తీసుకొచ్చారు. సమాచారం గోప్యత, వేగంగా సమాచారం అందుకునేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ ని పనిచేస్తుంది. దేవాదాయ శాఖలో అయితే ప్రముఖ దేవాలయాల్లోని దర్శనాలు, టికెట్లు, అదే గదులు బుకింగు, డొనేషన్లు, సేవల్ని అందించడానికి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అలాగే రెవెన్యూ శాఖలోని దరఖాస్తుల స్టేట్ ల్యాండ్ రికార్డులు, అలాగే ఇతర ముఖ్యమైన సర్టిఫికేట్లు జారీ చేయనున్నారు. మున్సిపల్ శాఖలోని ఆస్తి పన్ను చెల్లింపులు, జనన మరణ ధృవీకరణ పత్రాలు, అలాగే ట్రేడ్ లైసెన్సులు జారీ చేసేదానికి నిర్ణయించారు. ఇతర శాఖలు ఉంటాయి కదా, మిగిలిన శాఖలన్నింటిలో కూడా యూటిలిటీ బిల్లులు, అలాగే ఎలక్ట్రిసిటీ బిల్లులు తదితర సేవలన్నిటి కూడా వాట్సాప్ పేమెంట్ ద్వారా ఆ వ్యవస్థ చెల్లింపులు చేసేందుకైతే అవకాశం కల్పిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సేవలు పొందాలనుకునే వారు ఈ నెంబర్ని అయితే నోట్ చేసుకోండి. అయితే సేవలు పొందడం కోసం అయితే ప్రభుత్వం ఒక నెంబర్ని అయితే అనౌన్స్ చేసింది కదా, ఆ నెంబర్ని అయితే ఇప్పుడు నేను చెప్తాను, నోట్ చేసుకోండి. ఆ నెంబర్ వచ్చేసి nine double five two three double zero double zero nine ద్వారా వాట్సాప్లో ప్రభుత్వ సేవలను అయితే పొందవచ్చు అని మంత్రి లోకేష్ అయితే తెలిపారు. అయితే ఈ నెంబర్ మీరు నోట్ చేసుకున్నారో లేదో నేను మళ్ళీ స్క్రీన్ పైన ఒకసారి వేస్తాను, చూడండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.